Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, సండే వచ్చిందంటే చికెన్తో రకరకాల డిషెస్ని ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేస్తూ ఉంటాం కదా. ఆ ప్రాసెస్లో నేను ఈ ఈ విధంగా చూపించబోయే చికెన్ని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా చికెన్ తీసుకుని దానిని రెండు మూడు సార్లు బాగా ఎక్కువగా వాటర్ పోసుకుని కడగండి. కడిగిన తర్వాత అదంతా కూడా గిన్నెలోకి వేసుకోండి. వాటర్ ఏమీ రాకుండా చికెన్ మాత్రమే ఇలా గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్కి పట్టేంత వరకు చేత్తో బాగా కలపండి. ఇలా కలుపుకున్న గిన్నెకి మూత పెట్టుకుని ఒక్క గంట పాటు పక్కన పెట్టుకున్నట్లయితే చికెన్ అంతా కూడా మనం వేసిన ఉప్పు కారం అంతా కూడా చికెన్కి బాగా పట్టి చికెన్ సాఫ్ట్గా వస్తుంది. గంట తర్వాత చూద్దాం. ఈ లోపుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్లు అల్లం ముక్కలు, రెండు టేబుల్ స్పూన్లు వెల్లుల్లి ముక్కలు వేసుకోండి. కొంచెంగా తేమ అనేది ఏమీ లేకుండా కొంచెం డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకుని గిన్నెలోకి వేసుకోండి. ఇదే కళాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఏడు ఎనిమిది లవంగాలు, దాల్చిన చెక్క ముక్క, రెండు యాలకులు వేసుకోండి. అర టీ స్పూన్ మిరియాలు, అనాస పూలు రెండు మూడు మొగ్గలు వేసుకోండి. అలాగే ఒక పది పన్నెండు జీడిపప్పు పలుకులు వేసుకుని ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఎండు కొబ్బరి ప్లేస్లో గసగసాలైనా వేసుకోండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. దోరగా ఫ్రై అయిన తర్వాత దినుసులన్నీ కూడా కమ్మటి వాసన వస్తుంది. మసాలా దినుసుల నుంచి కమ్మగా ఫ్రై అయిన వాసన వస్తూ ఉంటుంది. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అవన్నీ గిన్నెలోకి వేసుకుని చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకుని కొంచెంగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలని బాగా మగ్గించండి. ఉల్లిపాయలు సాల్ట్ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. ఇప్పుడు కొంచెంగా కొత్తిమీర, కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఆనియన్స్తో పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, ఉల్లిపాయలు అనేవి సాఫ్ట్గా వచ్చిన తర్వాత ఒక అర అరకప్పు టమాటో ముక్కలు కూడా వేసుకుని వీటిని కూడా ఉల్లిపాయతో పాటు బాగా మగ్గించండి.
టొమాటో అనేది సాఫ్ట్గా వచ్చేంత వరకు బాగా మగ్గించండి. ఇప్పుడు ఉల్లిపాయ టొమాటో కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇలా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసుకున్న దినుసులన్నీ కూడా, మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి కూడా అలా జార్లో వేసుకుని బాగా గ్రైండ్ చేయండి. ముందు బరకగా గ్రైండ్ చేసిన తర్వాత కొంచెంగా వాటర్ పోసుకుని మనం వేసిన జీడిపప్పు పలుకులు కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. గ్రేవీ అనేది ఇలా మసాలా అనేది బాగా పేస్ట్ లాగా రావాలి, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఈ జార్ని పక్కన పెట్టుకున్నాం కదా, వేరొక మిక్సీ జార్లోకి మనం మగ్గించుకున్న ఆయిల్లో మగ్గించుకున్న ఉల్లిపాయ టొమాటో ముక్కలన్నీ కూడా అలా వేసుకుని వాటిని కూడా మెత్తగా గ్రైండ్ చేద్దాం. ఆనియన్స్ అలాగే టొమాటో ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు కూడా మెత్తగా సాఫ్ట్గా నలిగేంత వరకు గ్రైండ్ చేయండి. మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేద్దాం. వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా ఇలాగే మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కర్రీకి సరిపడా పాత్ర పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా, కొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కాగిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ టొమాటో పేస్ట్ అంతా కూడా అలా ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఈ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నట్లయితే బాగా ఫ్రై అయిన తర్వాత మంచి కమ్మటి సువాసన అనేది వస్తూ ఉంటుంది. అంతవరకు కూడా ఫ్రై చేసి ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ పైకి రిలీజ్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా అలా ఆయిల్లో వేసేసుకుని ఆనియన్ పేస్ట్తో పాటు బాగా కలపండి. చికెన్ అంతా కూడా ఆయిల్లో కలిసిన తర్వాత మూత పెట్టుకుని రెండు నిమిషాలు బాగా మగ్గించుకున్నట్లయితే కర్రీలో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అడుగున అంటుకుపోకుండా ఎప్పటికప్పుడు గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా అలా కర్రీలో వేసేసుకుందాం. మసాలా దినుసులు, జీడిపప్పులు అన్నీ కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ అంతా కూడా అలా వేసేసుకుని దీనిని కూడా చికెన్ అంతటికి కలిసేంత వరకు గరిటతో బాగా కలుపుకుని రెండు నిమిషాలు బాగా ఉడికించండి.
మనం ఇలా కలుపుకుంటూ ఉడికించినట్లయితే మనం వేసిన మసాలా అంతా కర్రీకి బాగా కలుస్తుంది. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఉడికించినట్లయితే గ్రేవీ అంతా కూడా చిక్కగా వస్తుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెంగా కసూరి మెత్తి వేసుకుని కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఇవి రెండు కర్రీలో కలిసేంత వరకు బాగా కలిపి ఉడికించండి. గ్రేవీ అంతా చిక్కబడి ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించండి. మనం చపాతీకి కర్రీ చేసుకుంటున్నాము అంటే గ్రేవీ ఎక్కువగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా గ్రేవీ ఉన్న తర్వాత చపాతీకి పుల్కాకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. రైస్కి సర్వ్ చేసుకోవాలి అంటే ఇంకొంచెంగా చిక్కబడిన తర్వాత ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా రెడీ అయిపోయిందండి వేడివేడిగా ఉండే చికెన్ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్తో ఒక్కసారి మీరు కూడా వండినట్లయితే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.